10 సంవత్సరాలు అవుతుంది ఇక్కడ వచ్చి.
ఇక్కడికి వచ్చి ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం నడుస్తుంది కదమ్మా, ఎట్లున్నది అంటావు?
ఎట్లున్నదంటే ఇంకా నేనే ఎట్లుందని చెప్పాలి ఇక.
నీకు తెలిసిన మటుకు
ఇక అన్నీ ఇవే బాగా చెప్పా, మాకు ఇస్తానన్న ఇయ్యకపాయే.
అన్ని ఇచ్చినా అంటున్నారు కదా, చెప్పినాయి అన్ని.
ఏడ ఇచ్చిండు సార్? ఒక్కటి ఇయ్యలేదు. మాకు పింఛన్ ఎక్కువ చేస్తున్నాడు, ఇంట్లో ఉన్న మహిళలకు 2005 ఇస్తున్నాడు. డ్యూటీలు లేక కన్న కష్టం చేస్తుర్రు, చదువుకొని వేస్ట్ అయిపోయింది.
ఎందుకు 50,000 ఉద్యోగాలు ఇచ్చిండేమో మొన్ననే.
ఒక్కరికి ఒక్క డ్యూటీ ఇయ్యలే. ఏడ ఇచ్చిండు?
మొన్ననే ఇచ్చిన అంటున్నాడు 50,000 ఉద్యోగాలు.
అన్ని అబద్ధాలు. ఒక్కరికి ఇయ్యలే. మా ఇంట్లో ముగ్గురు ఉన్నారు, ఒక్కరికి ఇయ్యలేదు. మస్తు బాధపడుతుండు మా పిల్లలు అయితే. ఆ కూలి పని ఈ కూలి పని చేసుకో, అంత చదివి కూడా అంత చదివించి ఒక్కరికన్నా ఇంట్లో ఒక్కరికన్నా ఇస్తా ఉన్నారు కదా, ఇచ్చిండా? ఇయ్యలే, ఏది చేయలేదు.
చదువుకున్న వాళ్ళకి డబ్బులు కూడా ఇస్తా అన్నాడు, అట్లా కూడా ఇయ్యలే.
ఒక్క రూపాయి ఇయ్యలే, చదువుకున్న వాళ్ళకి ఇయ్యలే, ఎవ్వరికి ఇయ్యలేదు. అదే కళ్యాణ పథకం ఇస్తున్నారు, అవి కూడా ఇయ్యలేదు. తిరుగుతూ ఉన్నారు బుక్కులు పట్టుకొని. అగో మా పక్కింటి పిల్ల, మా మనవరాలు తిరుగుతూనే ఉన్నారు, ప్రేమించి పెళ్లి చేసుకుర్రు, తిరుగు ఒక్కరికి ఇయ్యలేదు.
తులం బంగారం కూడా ఇస్తా అన్నాడు.
తులం బంగారు కాదు, ముక్కు పుల్ల బంగారం కూడా ఇయ్యలే.
అయ్యో.
ఇంకేం చేయాలి?
మళ్ళీ ఎలక్షన్లో తిరుగుతురు కదా, ఓటేయమని కాంగ్రెస్ వాళ్ళు.
తిరుగుతున్నారు. ఎట్లా వేస్తారు ఓటు?
వేయరా?
ఎట్లా వేస్తారు? ఇంకా ఊర్లలో వేసిరా, ఊర్లలో వేసిరేమో కానీ ఊర్లలో ఇక్కడైతే ఎవరు వేయలేదు. ఇంకా ఊర్లలో మంచిగా చెంపలు వేసుకుంటారు.
ఎందుకు?
ఇట్లా అన్ని ఇస్తామంటే చెప్పి ఏవి ఇయ్యలేదు. మా తప్పు అయిపోయింది, మేము గొర్రెలమైనాం, గొర్రెలమైనాం మేము, ఓటేసినాం కానీ ఇప్పుడైతే వెయ్యమంటుండ్రు. కేసీఆర్కి వేస్తామంటుర్రు, అమ్మ సునీతమ్మ గారికి వేస్తామంటుర్రు.
ఎందుకు సునీతమ్మకి ఎందుకు ఇవ్వాలి ఓటు?
ఏమో మరి వాళ్ళకి అంత బాధ వచ్చిందా ఊర్లల్లో అందరూ అంటారు. మొన్న వచ్చిన వల్ల ఈడ మాట్లాడి
ఇక్కడ అందరూ సునీతమ్మకి వేస్తామంటుర్రా లేకపోతే కాంగ్రెస్ వాళ్ళకి వేస్తామంటుర్రా?
ఇంకా వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకి వేస్తారు, ఎవరు మంచి చేస్తే వాళ్ళు వాళ్ళు చేస్తారు. చేస్తామని ఏది బాగా చేయకపోయా మరి ఎన్ని నెలల ఈయన ఎక్కి
అవును, 2 ఏళ్ళు అవుతుంది.
ఒక్కటి బాగా చేసిండా, ఇదంతా బాగా చేసిండా, ఎట్లుంది చూడు. ఈ మురికాలలో జ్వరాలు వచ్చి రోగాలు వచ్చి చచ్చిపోతున్నాం. ఇక్కడ రాడు.
వాళ్ళే వేసిర్రట కదా ఇదంతా మంచిగా, కాంగ్రెస్ వాళ్ళు.
ఏడ చేసిర్రు? అవ్వా అదంతా అట్లే ఉంది.
రేవంత్ రెడ్డి మంచిగా వేసిండు అని చెప్తారు కదా మరి.
ఎవరు చేసిర్రు అని చెప్తారో మరి, ఇంకా చెప్తారు వాళ్ళు. తెచ్చుకుర్రేమో, తిన్నారేమో, తెచ్చుకుంటారు, లోపల తెచ్చుకుంటారు, వాళ్ళు మంచిగా మళ్ళీ దీంట్లో పోతారు, ఇది తెచ్చుకుంటారు. ఇక మాకు ఇంకా మనకేం లేదు, ఈ గరీబులకేం లేదు. ఆయన వచ్చి చూస్తే ఒక్కసారి పోలీసు వాళ్ళు ఎంబడి వచ్చి ఆయన వచ్చి చూస్తే అప్పుడు తెలుస్తుంది. చేపించిన చేపించిన అంటారు.
ఇగో రేవంత్ రెడ్డి పక్కకే ఉంటాడు జూబ్లీహిల్స్లో.
అవునా?
ఎప్పుడన్నా ఇక్కడికి వచ్చిండా?
ఇక్కడ రాలే, రాలే, ఒక్కసారి కూడా రాలే.
పక్క పొంటే కదా, ఎప్పుడైనా రావచ్చు కదా.
మళ్ళీ ఆయన కేటీఆర్ వచ్చిండు, గాడికి వచ్చిండు.
కేటీఆర్ వచ్చిండు. మరి రేవంత్ రెడ్డికి ఎందుకు రాలే? ముఖ్యమంత్రి కదా ఆయన.
మరి ఇంక మరి లీడర్ అట్టున్నారు, తీసుకురారు, లీడర్ తీసుకురారు, బస్తీ లీడరు. ఆయన ఇచ్చినవి తెచ్చుకుంటారు, లోపల వేసుకుంటారు. ఇక్కడ తోలుకొచ్చి చూపించింటే మంచిగా ఉండు, గదే అంటుండ్రు అందరు.
అవును. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా ఓట్లు అడగడానికి వస్తారు కదా, ఏమని చెప్తారు వాళ్ళు?
వస్తారు,
మరి అప్పుడు ఓట్లు అడిగిరు, మళ్ళీ ఓట్లు అడుగుతున్నారు.
ఓట్లు అడుగుతారు, సరే అని చెప్తాం అంతే.
అంతే
నా ఆత్మ ఎక్కడుందో అక్కడేస్తా, అంతే, సరే అని చెప్తాం.
అంతే. మరి కాంగ్రెస్ వాళ్ళు అంటారు జనాలంతా మాకు ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్తున్నారు.
ఓ అన్నీ అబద్ధం. మొన్న మీటింగ్కి పోయినాం, సునీతమ్మ గారి ఆయన మాట్లాడిండు, జూబ్లీసు సారు, మొత్తం పుట్టలు పుట్టలు జనం మొత్తం తప్పట్లు కొట్టిండ్రు.
ఏ సార్ మాట్లాడితే?
ఆయన పేరేం, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేనా ఎవరు మరి, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేనా ఎవరు మరి,
ఎవరు ఎవరు? కేటీఆరా?
కేటీఆర్ ఏమో మాట్లాడిండు. అందరూ చప్పట్లు కొట్టిండ్రు. సునీతమ్మ గారికి వేస్తామన్నారు అందరు. సునీతమ్మ చేలు లేపారు, చేలు లేపారు.
అట్లా అంటారు మరి ఓట్లు వేస్తారా నిజంగానే?
వేస్తారు, వేస్తారు. ఇక్కడ అందరు పెద్ద మనుషులు అందరూ అనుకుంటున్నాం వెయ్యాలి.
ఎందుకు బీఆర్ఎస్ పార్టీకి వేద్దాం అనుకుంటారా అందరూ?
అదే కేసీఆర్.
కేసీఆర్కు.
అసలు ఆ సార్ చచ్చిపోయిండు కదా, గోపినాథ్ సార్ చచ్చిపోయిండు.
గోపినాథ్ సారు.
నన్ను ఆ లీడరు ఫోటో తెచ్చి ఇట్లా పెట్టి దించుకుపోయిండు నన్ను ఆయన పక్కన. పాపం ఇక్కడ వచ్చిండు, ఎంత మంచిగా 2 సార్లు వచ్చిండు.
మంచోడు ఉంటుండేనా గోపినాథ్ సారు?
మంచోడు మంచోడు.
మరి మంచోడు కాదంటారు కదా కాంగ్రెస్ వాళ్ళు.
ఆయన మరి గిట్లనే ఉంటుంది. సమతలకు ఎట్లుంటుంది, సమతలకు ఒక్క మొగుని చేసుకో ఇద్దరికి గట్ల ఉంది పడ్డది.
కాంగ్రెస్ వాళ్ళే.
గట్ల ఇద్దరికి ఇట్లా పడ్డది. నువ్వు మంచిగా చేయి మరి, నువ్వు మంచిగా చేయి, మీకు వేస్తాం ఓట్లు. ఏది చెయ్యలేదు కదా, మాకు నమ్మకం తోయలేదు.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు అంటే మాగంటి సునీత మొన్న భర్త చచ్చిపోయిందని జనాలందరినీ చూసి ఏడ్చింది, ఓట్ల కోసం ఏడ్చింది అని చెప్తున్నారు.
ఓట్ల కోసం వేసిండనా? కాక పాపం ఆయన చాలా మంచోడబ్బా. పోయిన సంవత్సరం ఆడ మీటింగ్ అయితే ఆడికి పోయినాం, మళ్ళీ అందరికి సెట్ మళ్ళీ వచ్చిండు, ఇట్లకెళ్ళి పోయిండు, మళ్ళీ మొన్న వచ్చిండు. ఎంత మంచోడు అంటే అంత మంచోడు, పాపం అనిపిస్తుంది మాకైతే.
ఇప్పుడు కాంగ్రెస్ అయినా కూడా మంచోడే జనాలలో ఉంటాడు అని చెప్తున్నారు కదా.
ఇంకేమో ఎవరు లోకము ఎవరు ఇక ఎవరు బుక్క చేతికిస్తే 4 పైసలు అని మంచోడే.
అంతే.
కానీ ఆత్మలు ఉండాలి,
లోపట ఉండాలి.
లోపల మన ఉదయంలో ఉండాలి. ఎవరు మనకు అన్నం పెడతారు, ఎవరు మంచిగా చేసారు, మనకు ఆత్మలు ఉండాలి.
అన్నం పెట్టిండే కేసీఆర్ మరి?
పెట్టిండబ్బా,
మరి 10 ఏళ్ళు ఎవరిని పట్టించుకోలే అని చెప్తారు.
పట్టించుకున్నాడు ఆయన దేవుడే, ఆయన దేవుడే అబ్బా.
దేవుడేనా?
కాలు మొక్తా, నాకు పని ఉంది, వంట చేసుకోవాలి.
ఇప్పుడు ఇంకొక ముచ్చటమ్మా, బతుకమ్మకు కేసీఆర్ ఉన్నప్పుడు చీరలు ఇచ్చిండు. మొన్న రేవంత్ రెడ్డి 2 బతుకమ్మలు అయిపోయినాయి, ఇచ్చిండు రేవంత్ రెడ్డి? ఇచ్చిండా చీరలు?
రేవంత్ రెడ్డి ఇయ్యలే, మరి ఎవరు ఇచ్చిన? నేనైతే
రెండు రెండు చీరలు ఇస్తా అని చెప్పిండు, నీకు రాలే?
ఇయ్యలే, నాకు చీరలు ఇయ్యలే, అవి ఇయ్యలేదు.
అయ్యో.
అందరు ఏడ్చుకుంటూ వచ్చిండు. బతుకమ్మ ఆడితే ఇచ్చిరంట, ఎవరు ఇచ్చిర్రో మరి, నేనైతే పోలేదు, ఎవరు ఇచ్చారో తెలియదు.
రేషన్ షాపులు ఇయ్యలే ఈసారి?
ఏది చీరలే లేవు అసలు.
అయ్యో, అప్పుడేం వాళ్ళు ఇస్తేనేమో గుడ్డ పేగులకు పని చేయపోయేదని తిట్టిరు, మళ్ళీ ఇప్పుడు ఇయ్యలేదా మరి?
ఇప్పుడు అసలే ఇయ్యలేదు.
అయ్యో,
ఆ కిచెన్సలు కూడా అంటుండ్రు,
వాళ్ళ పండుగలకు కూడా ఇయ్యలే.
వాళ్ళ పండుగలు ఇయ్యలే, మస్తు తిడుతుంది ఆయమ్మ ఇయ్యలేదని.
అయ్యో.
అప్పుడు కేసీఆర్ ఇస్తుండే మస్తు మెదలు మెదలు, మొగోళ్ళ బట్టలు, పాయింట్ షర్ట్లు, పిల్లలై ఆడపిల్లలై సున్నీలు అన్నీ ఇచ్చిండు. ఈయనైతే అస్సలు ఇవ్వలేదు.
అయ్యో.
అందరు బాధపడతారు, కిచెన్సలు కూడా బాధపడతారు పాపం.
అరే.
అట్లా చేయొచ్చా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఈడికి వస్తే మీరు ఏం అడుగుతారు రేవంత్ రెడ్డిని?
మేమా నువ్వు అన్నీ ఇస్తాను, నువ్వు ఏమి ఇయ్యలేదు సారు, మరి ఎట్లా వేస్తాం సారు ఓట్లు? మరి అన్నీ చేసి ఉంటే మేము వేస్తుంటిమి, మరి అన్నీ చేసి చూపెట్టు, ఇంకెన్ని ఏళ్ళు ఉంటావో నువ్వు? అంత లోపల మాకు అన్ని చేసి చూపించు, మీకు ఓటు అయిపోతే నీ చెప్తాను కొట్టని చెప్తాను.
అంటే ఇప్పుడే కాదు, ఇంకా రాబోయే 2 సార్లు కూడా నేనే గెలుస్తా అని చెప్తున్నాడు. ఇంకా 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి ఉంటా అంటున్నాడు.
10 ఏళ్ళు ఉన్నాడు ఇంకా, మా అంటే ఇంకా 2 ఏళ్ళు 3 ఏళ్ళు 3 ఏళ్ళు ఉంది టైం.
3 ఏళ్ళు ఉన్నది టైం.
మరి అంతలోగా మంచిగా చేస్తే మీకేసాం, జనం అంతా నీకేసాం.
చేసే అవకాశం అని కనబడుతుందా మరి?
చేసేస్తారంట. నువ్వు మొత్తం చెప్పిన మాట ఇచ్చినావు కదా, అది మంచిగా చేస్తే చేస్తాం అంటుండ్రు. అవి చెయ్యలేదు కదా, ఎట్లా వేస్తాం? ఇంకా
ఇప్పుడు మళ్ళీ చేస్తామంటాడు, నమ్ముతారా మీరు మరి? ఏ ఓటు వేయరు, మేము మళ్ళీ మంచిగా చేస్తామని చెప్తారు.
మే చెయ్యడు చెయ్యడు చెయ్యరు.
తెలంగాణ గెలుస్తుంది సార్.
ఎందుకు తెలంగాణ, ఎందుకు కాంగ్రెస్ బాగా పనులు చేస్తుందటగా?
ఏం పనులు లేవు సార్, ఏం లేదు, ఏది లేదు.
ఫ్రీ బస్ ఇస్తుందట.
ఒక బస్సు ఏంగానే అయిపోయింది సార్. ఇంకెన్ని గ్యాస్లు రేట్ ఎక్కింది. 500 గ్యాస్ అనేది ఇప్పుడు 9000 రూపాయలు అవుతుంది.
వేరు.
950 రూపాయలు కడతాను.
ఇట్లా గెలిచినాకనే 500 చేస్తా అన్నాడు సిలిండర్ మరి.
ఏది లేదు, ఏది ఇవ్వలేదు, ఏం లేదు. బతుకమ్మ చీరలు అన్నాడు, చీరలు కూడా ఇవ్వలేదు.
2 చీరలు ఇస్తాను కదా, రాలే?
ఏ చీర ఇవ్వలేదు. మేడం ఇచ్చింది మొన్న, సునీత మేడం ఇచ్చింది మాకు బతుకమ్మ చీరలు అని మొన్న అందరికి పిలిచి ఇచ్చింది.
ఎవరికి వేస్తారు ఓటు ఇక్కడ?
సునీతకి వేస్తాం.
ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు మరి?
వాళ్ళు పనులు చేసారు సార్ మాకు, మా వాడ అందరికీ. మాకు మోరీలు మంచిగా లేదు, మోరీలు కట్టించారు. సంవత్సరం సంవత్సరానికి బతుకమ్మ చీరలు ఇచ్చేది, ఏ మీటింగ్ అయినా పిలిచి గిఫ్ట్లు ఇచ్చేది మాకు. మా వాడ మీద అందరికి మంచిగా చూసుకునేది. ఈ షేక్పేట మేము అందరం సునీత మేడానికి ఓటేస్తాం.
కాంగ్రెస్ పార్టీ కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సన్న బియ్యం ఇస్తుందట, ఇందిరా మిల్లు ఇస్తుందట కదా.
ఏం లేదు, ఏ బియ్యం లేవు, ఏ ఇల్లే రాలేదు. అప్లికేషన్ 10 అప్లికేషన్లు పెట్టినా కానీ ఒక్క ఇల్లు లేదు, ఏది లేదు.
10 పెట్టినావా?
10 పెట్టిన, 10 అప్లికేషన్లు పెట్టిన,
ఏమంటున్నారు మరి అప్లికేషన్లు పెట్టినప్పుడు?
అవి ఏడ వారేసారు, ఏ జాడలేదు, పత్తలేదు,
అవి పని చేయకుండా అయిపోయినాయి.
పని చేయకుండా అయినాయి, ఇయ్యలేదు.
ఎట్లుండే కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎట్లున్నది?
మంచిగా కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండేది సార్. రేవంత్ రెడ్డి వచ్చిన గెలిచినప్పుడు కనబడ్డరు, మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లో మళ్ళీ వస్తారు, ఏం లేదు.
ఈ హైడ్రా మూసి ఇండ్లు గులగొట్టుడు చూసిరు కదా, ఏమనుకుంటున్నారు జనాలు దాని గురించి?
చూసినాం, అందరు తిట్టుకుంటారు.
మంచిగా చేస్తున్నారట కదా, దాంతో ప్రజలు సంతోషంగా ఉన్నారట.
ఏం మంచిగా చేస్తారు సార్? ఇండ్లు కూల కొడితే మంచిగా ఉంటుంది సార్. కట్టిన ఇల్లు కూల కొడితే అది ఎన్ని అయితే తయారు కావాలి మాకు చెప్పండి. అవి కూల కొడితే అందరం బజార్ పాలే కదా, అది కరెక్ట్ కాదు సార్.
గెలుస్తుందంటారా సునీత?
సునీత మేడం కరెక్ట్గా గెలుస్తుంది.